పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ వరుస సినిమాలతో ప్రేక్షకుల ముందుకొస్తున్న సంగతి అయితే తెలిసిందే. అయితే జూన్ నెలలో డార్లింగ్ కు స్పెషల్ బాండ్ ఉన్నట్లుగా క్లియర్ గా తెలుస్తుంది. ఆ మంత్ లో మూడేళ్లుగా తన సినిమాలతో థియేటర్లో సందడి చేస్తున్నాడు ప్రభాస్. రెండు వేల ఇరవై మూడులో ఆది పురుష్తో, రెండు వేల ఇరవై నాలుగులో Kalki two eight nine eight ఏడీతో, రెండు వేల ఇరవై ఐదులో కన్నప్పతో వచ్చారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మూడు సినిమాలు కూడా మైథలాజికల్ జోనర్ లో వచ్చినవే. ప్రభాస్ పోషించిన రోల్స్ పురాణ నేపథ్యంలో ఉండటం విశేషం. ఆది పురుష్ రాముడిగా కనిపించిన ప్రభాస్ Kalki two eight nine eight ఏడీలో కర్ణుడిగా కనిపించి సందడి చేశాడు. ఇప్పుడు కన్నప్పలో రుద్ర క్యారెక్టర్లో మెప్పించాడు. క్యామియో రోల్ పోషించినా గానీ అదరగొట్టేశారు. ఇక దీంతో ఇప్పుడు ఆ విషయం సోషల్ మీడియాలో వైరల్ గా మారిపోయింది. నెట్టింట తెగ సందడి చేస్తున్నారు ప్రభాస్ అభిమానులు. మూడు రోల్స్ కు సంబంధించిన లుక్స్ నైతే వైరల్ చేస్తున్నారు. అయితే మూడు చిత్రాల్లో ఆదిపురుష్ డిజాస్టర్ గా మారినా గానీ Kalki two eight nine eight ఏడీతో పాటు కన్నప్ప చిత్రాలు మంచి విజయాలే సాధించాయి. మరి ఆ సినిమాల విషయానికి వస్తే ప్రభాస్ రాముడి రోల్లో తెరకెక్కిన ఆదిపురుష్ కు బాలీవుడ్ దర్శకుడు ఓం రౌత్ దర్శకత్వం వహించారు. సీతగా కృతి సనన్, రావణుడిగా సైఫ్ అలీ ఖాన్ నటించిన ఆ సినిమా రెండు వేల ఇరవై మూడు జూన్ పద్నాలుగో తేదీనైతే రిలీజ్ అయింది. భారీ అంచనాల మధ్య విడుదలైన మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ గా మారింది. ట్రోల్స్ కూడా ఎదుర్కొనింది. ఆ తర్వాత గతేడాది జూన్ ఇరవై ఏడవ తేదీన Kalki two eight nine eight A D ప్రేక్షకుల ముందుకైతే వచ్చింది.